మేడారంలో జరిగే సమ్మక్క సారలమ్మ జాతర ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన మహోత్సవాలలో ఒకటి. కాని సమ్మక్క సారలమ్మ ఎవరు? వాళ్ళు వనదేవతలుగా ఎలా మారారు? ఎందుకు లక్షలాది భక్తులు వారికి అంతటి భక్తి విశ్వాసంతో మొక్కులు చెల్లిస్తారు? ఎన్నో సంవత్సరాల క్రితం దట్టమైన అటవీ ప్రాంతంలో గిరిజనులు ఒక పుట్ట దగ్గర్నుండి శిశువు ఏడుపు వినిపించడంతో అక్కడికి పరుగెత్తి వెళ్లారు. అక్కడ ఒక చిన్న పాప సురక్షితంగా పుట్టపక్కన కనిపించింది. ఆ పాపను గిరిజన నాయకుడు తన ఇంటికి తీసుకెళ్లి తన సొంత కుమార్తెలా పెంచాడు. ఆమెకు సమ్మక్క అనే పేరు పెట్టారు. సమ్మక్క పెరుగుతున్న కొద్దీ అసాధారణమైన జ్ఞానం, ధైర్యం ప్రదర్శించింది. అడవి మూలికలు, ఔషధ మొక్కలపై మంచి పట్టు సంపాదించి వాటితో ప్రజలకు వైద్యం చేసేది. ఆమె సేవాభావం, కరుణ, ధైర్యం వల్ల గిరిజన సమాజంలో గొప్ప గౌరవం పొందింది. సమ్మక్క యవ్వనంలోకి వచ్చిన తర్వాత గిరిజన వీరయోధుడు పగిడిద్ద రాజుతో ఆమె వివాహం జరిగింది. తన ప్రజల హక్కులను కాపాడే ధైర్యవంతుడైన నాయకుడు ఆయన. వారికి ముగ్గురు సంతానం కలిగారు: సారలమ్మ, జంపన్న, నాగులమ్మ. కాలక్రమంలో ఆ ప్రాంతాన్ని తీవ్రమైన కరువు పట్టింది. వర్షాలు కురవలేదు, పంటలు ఎండిపోయాయి, ఆకలి బాధలు పెరిగాయి. ఇలాంటి కష్టకాలంలో కూడా పాలక రాజ్యానికి చెందిన సైనికులు పన్ను వసూలు చేయడానికి వచ్చారు. మాకు ఆహారం లేదు, పన్ను చెల్లించలేం అని గిరిజనులు వేడుకున్నారు. కాని సైనికులు హెచ్చరించారు, పన్ను చెల్లించకపోతే యుద్ధం తప్పదు. ఈ అన్యాయాన్ని సహించలేక గిరిజనులు యుద్ధానికి సిద్ధమయ్యారు. పగిడిద్దరాజు, సమ్మక్క ముందుండి నాయకత్వం వహించారు. భీకరమైన యుద్ధం జరిగింది. యుద్ధంలో పగిడిద్దరాజు వీరమరణం పొందారు. అయినా సమ్మక్క, సారలమ్మ, జంపన్న ధైర్యంగా పోరాటం కొనసాగించారు. యుద్ధంలో జంపన్న శత్రుదాడిలో గాయపడి ఒక వాగులో పడిపోయాడు. ఆ వాగును తరువాత జంపన్న వాగు అని పిలవడం ప్రారంభించారు. సమ్మక్క, సారలమ్మ సింహాల్లా పోరాడి శత్రువుల్లో భయాన్ని నింపారు. చివరికి సారలమ్మ యుద్ధభూమిలో వీరమరణం పొందింది. తన కుటుంబం మరణించిందన్న వార్త విన్న సమ్మక్క యుద్ధరంగంలో విరుచుకుపడింది. వీరోచితంగా పోరాటం సాగిస్తుంది. కాని ఓ కాకతీయ సైనికుడు దొంగచాటుగా సమ్మక్కను బల్లెంతెంతో వెన్నుపోటు పొడుస్తాడు. తీవ్ర గాయాలతో ఉన్న సమ్మక్క చిలకలగుట్టవైపు వెళ్ళింది. ఆమె వెంట వెళ్ళిన వారికి ఆమె దేహం కనిపించలేదు. అక్కడ ఒక కుంకుమభరణి మాత్రమే కనిపించింది. సమ్మక్క దైవిక శక్తిలో ప్రకృతిలో లీనమైందని ప్రజలు విశ్వసించారు. ఆ రోజు నుండి సమ్మక్క సారలమ్మలను వనదేవతలుగా ఆరాధించడం ప్రారంభించారు. ఈ అమ్మవార్లు తమ భక్తులను కాపాడుతూ వారి కోరికలను నెరవేర్చుతారని నమ్మకం.
ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే మేడారం జాతరకు లక్షలాది భక్తులు వచ్చి తమ బరువుతో సమానమైన బెల్లం, కొబ్బరికాయలు మరియు భక్తితో మొక్కులు సమర్పిస్తారు. ఇప్పటికీ సమ్మక్క సారలమ్మ దేవతలుగానే కాకుండా ధైర్యం, న్యాయం, గిరిజన గౌరవానికి ప్రతీకలుగా నిలిచారు. jai sammakka saralamma thalli.